Audio Jungle. Audio Jungle.
Any person say like that, you can approach to justice. As a department గా చెప్తున్నాం. డిపార్ట్మెంట్ అనేది థీమ్ అనేది రిలీజ్ చేస్తారు. ఇయర్ థీమ్ ఏంటో ఒకసారి గట్టిగా చెప్తారా? Fight for, fight for, fight for right, our right, our right, our right, our right, our right, our right.
My name is Ganesh. I am studying second year in Vignan Jyothi Junior College in Yerravaram. ఈరోజు హ్యూమన్ రైట్స్ కోసం స్పార్క్.
అందరికీ నమస్కారం. నేను సందీప్, స్పార్క్ ఫౌండేషన్ చైర్మన్. ఈరోజు ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం కూడా యుఎన్ఐ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ దగ్గర నుండి N H R C, National Human Rights Commission వాళ్ళంతా కూడా మనకి ఈరోజు హ్యూమన్ రైట్స్ డే అని జరుపుకోవడం జరుగుతుంది. So already Human Rights Day December tenth మొత్తం వరల్డ్ వైడ్ అంతా జరుగు జరుగుతుంది. యునెస్కో, యుఎన్ఓ అంతా కూడా డిక్లరేషన్తో ఈ Universal Declaration of Human Rights అనేది, దీనివల్ల చాలా lot of advantages of every human, ప్రతి హ్యూమన్కి కూడా చాలా అడ్వాంటేజెస్ రైట్స్ వల్ల. సో చాలా మంది మన రైట్స్ని మనమే కాపాడుకోలేకపోతున్నాం. సో దీని మీద ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. ఎలా అయితే ప్రతి డేకి ఒక ఇంపార్టెంట్ డే ఉంటుందో, ఇది హ్యూమన్ రైట్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్ డే. సో దీనికోసం మన ఏలేశ్వరం, మన ప్రత్తిపాడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ ఇక్కడ లోకల్లో మన విజ్ఞాన్ జ్యోతి కాలేజ్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళతో కంబైండ్ అయ్యి ఈ యొక్క స్టూడెంట్స్కి అలాగే సొసైటీలో కూడా అందరికీ.